UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Harish Shankar లాంటి డైరెక్టరు ఆల్రెడీ అక్కడ ఆడే సినిమా, అందరూ చూసేసిన సినిమాని విత్ ఆల్ the confidence రవితేజతో మళ్ళీ తను హిట్ కొట్టగలను అని ప్రొడ్యూసర్ని ఒప్పించి మరీ తీసిన సినిమా మిస్టర్ బచ్చన్. ఫైనల్ గా వచ్చేసరికి ఏమైంది? It ended up as a disaster. అంటే మీరు అన్నదానికి చెప్తున్నాను, ఎవ్రీబడి బిలీవ్స్ it.
ఇప్పుడు ఇక్కడ అంటే నేను I don't want talk specific about the project అండి. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఏ డైరెక్టర్ కూడా కావాలని ఫ్లాప్ తీయడు కదా, తీయడు.
తీయడండి. అదే ఎస్,
వన్ ఇంకోటి, ఇప్పుడు బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్తో ఇంకొక ప్రాబ్లం వచ్చిందంటే, ప్రతి ఒక్కడు ఎంత ఎక్కువ ఖర్చు పెడితే నా సినిమాకి అంతమంది వస్తారని ఒక మైండ్ సెట్లోకి వచ్చారు.
ఈ పాన్ ఇండియా అన్నది ఒకటి.
అదొకటి. అదే ఇప్పుడు ఎందుకు అది కూడా తప్పేందుకు? ఇప్పుడు కార్తికేయ 2 ఆడేసి, మన తెలుగు డబ్బింగ్ సినిమాలు బాహుబలి అప్పర్ లిమిట్ అనుకుంటే కార్తికేయ ఆడేసి, కన్నడ సినిమా కాంతార ఆడేస్తే మీరు కూడా ఎందుకు అనుకోరు పాన్ ఇండియా అని? ఎందుకు అనుకోకూడదు అంటున్నా.
ఎందుకనుకో
అది అందరూ తప్పేం లేదు కదా.
ఎస్ ఎస్
హిట్ అవుతుందా లేదా అది వేరు, అందరూ అవుతుంది అనుకునే వెళ్తారు.
అవునండి. బట్ దీనికి ఫ్యాక్టర్
యా, సో ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు అనుకుని తీరు. కాకపోతే ఏమవుతుందంటే, మీరు డెసిషన్ చెప్పాను కదా, ఏ రోజైతే మీరు డెసిషన్ తీసుకుంటారో, నేను ఊరికని హరీష్ తోటి నేను అన్నాను సరదాగా, ఇప్పుడు పాజిటివ్ పాయింట్స్ అన్నీ ఏంటి, హీరోయిన్ చాలా బాగుంది, నువ్వు టేకింగ్ బాగుంది, పాటలు బాగున్నాయి, ఇది బాగుంది. రైడ్ అనేది సరిగ్గా దానికి ఇంజస్టిస్ చేశారని విన్నా, నేను చూడలేదు సినిమా, రైడ్ అనే సినిమాకి
జరిగింది.
అప్పుడు ఒక విధంగా చూస్తే నువ్వు రైడ్కి అన్యాయం చేసావు అనొచ్చు, కానీ నా ఉద్దేశంలో రైడ్ నీకు అన్యాయం చేసింది.
అది ఒక్క వర్మ గారే చెప్పగలరు.
ఎందుకంటే కాదు, నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు తను సూపర్ హిట్ సర్దార్ గబ్బర్ సింగ్ తీసాడు, దాంట్లో కూడా తను ఏం మార్చాడు దబాంగ్ నుంచి.
అవును,
కానీ దబాంగ్ సారీ సర్దార్ గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్ సారీ గబ్బర్ సింగ్ దాంట్లో కూడా మార్చాడు ఇది దబాంగ్ నుంచి.
గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్. అవును, బాగా మార్చాడు, బాగా మార్చాడు.
కానీ అక్కడ అది మసాలా ఫిల్మ్, ఇది మసాలా ఫిల్మ్, దాంట్లో ఏదో అయిపోయింది. అప్పుడు నేనేమన్నానంటే, నువ్వు అసలు రైడ్ అనేది పట్టించుకోకుండా, రైడ్ అనే టాపిక్ పక్కన పెట్టేసి నువ్వు మిరపకాయ సీక్వెల్ కాకరకాయని తీసావు అనుకో, ఇదే హీరోయిన్ అదే రవితేజ అన్ని ఫుల్ ఎంటర్టైన్మెంట్ మసాలా ఉంటే chances of that being a hit are more than this అని చెప్పా. కానీ తను ఏ రోజైతే సినిమా స్టార్ట్ అవ్వక ముందు నాకు చెప్తే, నేను ఇలా చెప్తే తనకి ఇంకా ఒక ఇది ఉంది, తను అప్పుడు అనుకున్నాడు.
అవును
అంటే దాని వల్ల నేను ఎక్స్పర్ట్ అని కాదు, నేను అలాంటి మిస్టేక్ చాలా చాలా హరీష్ కన్నా చాలా ఎక్కువ చేశాను.
అవును,
యా, సో ఇక్కడ మెయిన్ <laughs> పాయింట్ ఏంటంటే, మీరు ఏ రోజైతే ఆ డెసిషన్ తీసుకున్నారో ఫండమెంటల్ ఆరిజిన్ ఆఫ్ the పిక్చర్లో ఉంటుంది మిస్టేక్ ఎప్పుడైనా.
కానీ అప్పుడు మిస్టేక్ అని తెలియదు.
విశ్వప్రసాద్ గారు నా ఇంటర్వ్యూలో అదే చెప్పారు. ఏం చెప్పారంటే అసలు బిగినింగ్ లోనే మిస్టేక్ జరిగిందండి అని చెప్పి ఆయన he admitted that in my interview.
అక్కడ ప్రాబ్లం ఏంటంటే బిగినింగ్లో మిస్టేక్ అని తెలిస్తే చేయరు కదా, అప్పుడు తెలీదు.
కానీ అప్పుడు తెలియదు, అప్పుడు తెలియదు సార్.
అది చెప్పింది నేను.
అంటే ఇందులోని హీరో అనే ఒక ఆస్పెక్ట్ ని కొంతమంది technicians, whether you call him a fight master or a choreographer or art director, whoever, వాళ్ళు హీరో అనే ఒక పాయింట్ ని కార్డుగా వాడుతున్నారా ప్రొడ్యూసర్స్ మీద? బట్ ప్రొడ్యూసర్స్కి ఎక్కడ మరి సేవ్ ఉంటుంది?
See pros, everybody tries to exploit. ఏ బిజినెస్లో అయినా మీరు మీకున్న అవసరం బట్టి, మీకున్న మెంటల్ స్టేట్ బట్టి వాళ్ళు ఆపర్చునిటీ తీసుకుంటారు. అది హ్యూమన్ నేచర్, అది అందులో ఏమీ తప్పలేదు.
ఓకే,
అప్పుడు మీకు బిజినెస్ తెలియదని మీరు అర్థం చేసుకోవాలి. బిజినెస్ తెలియకుండా ఎందుకు వస్తున్నారు మీరు అప్పుడు? అప్పుడు ఏంటి, అప్పుడు దాన్ని ఏమంటారు, ఆపర్చునిటీ కాస్ట్ అంటారు. ఎందుకంటే అంటే డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు ఒకటి దగ్గర 10 కోట్లు అనుకోండి, 10 కోట్లు సినిమా తీస్తే 10 కోట్లు పోతే ఆరిపోతాడు. ఆడి దగ్గర 100 కోట్లు ఉంటే ఇంకా 90 ఉన్నాయి కదా, పర్లేదు కదా. అప్పుడు అతని కెపాసిటీ బట్టి తీసుకుంటున్నాడు.
మిస్టేక్ కాస్ట్ అది.
మిస్టేక్ కాస్ట్ అది it's also called opportunity cost.
Exact opportunity cost, of course.
ఇప్పుడు మీరు ఒక పెద్ద కెమెరామ్యాన్ తీసుకొచ్చారు, పెద్ద కెమెరామ్యాన్ మీరు కోట్లు ఇచ్చి తీసుకొస్తే వాడు పెద్ద కెమెరా నిరూపించుకోవడానికి ఆడు ఇంకా ఇన్ని లైట్లు కావాలి, అది కావాలి, ఇది కావాలి అన్నీ చెప్తాడు. అది
ఫారిన్ నుంచి ఏవో లైట్లు కావాలంటాడు, దాని కాస్ట్ వేరేగా.
ఆ లైట్లు కావాలంటాడు, ఆ ఫలానా వెండర్ దగ్గరే కావాలంటాడు, ఆడు నా గ్రిప్కి ఎంత ఇవ్వాలి, ఆడికి అంత ఇవ్వాలి అన్ని చేస్తాడు, ప్రోరేటా పెడతాడు, ఇది పెడతాడు, అది పెడతాడు. అవన్నీ పెట్టకపోతే పెద్ద కెమెరామ్యాన్ అవుతాడు అంటున్నాడు. మీరు ఆడికి రెమ్యూనరేషన్ ఇచ్చాక ఆడొచ్చి మీ ఇష్టం వచ్చిన ఒక రెండు రేట్లు ఉంది సార్ అంత చేస్తానంటే మీకే అది ఏమో ఈడే కెమెరామెన్ అనుకుంటారు మీరు. ఆడు ఎంత ఎక్కువ ఖర్చు పెడితే అంత గొప్ప కెమెరామ్యాన్ అని మీకు ఫీలింగ్ వస్తుంది ఫస్ట్.
Correct sir.
Yeah,
అంటే ఈ ప్రొడ్యూసర్ దగ్గర ఉన్న ఈ వల్నరబిలిటీయే అసలు
ప్రొడ్యూసర్ కాదు, పెద్ద సినిమాలో ప్రొడ్యూసర్ చాలా అసలు మినిమం సేవ్ ఉంటుంది. It is about the director and hero. కానీ ఏంటి, మీరు ఎంత ఖర్చు పెట్టమంటే అంత పెడతానని చెప్తాడు, అది అక్కడి నుంచి వస్తుంది. అది
ప్రొడ్యూసర్ చెప్పడు,
మీరు డబ్బులు ఖర్చు పెట్ట మీ దగ్గర కెపాసిటీ ఉందా, అది పెద్ద సినిమాల్లో మోస్ట్ ఆఫ్ the time వాళ్ళు అసోసియేషన్ కోసం చేస్తారు, వాళ్ళ పేరు కోసం.
దాని గురించి వర్రీ కాకండి అని.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.